దక్షిణ కైలాసనాథుడు, సకలలోక రక్షకుడు శ్రీకాళహస్తీశ్వరుడు విశిష్టమైన ఇంద్రవాహనంలో భక్తులకు దర్శనమిచ్చారు. విశేషమైన ఇంద్రవాహనంలో సర్వేశ్వరుని దర్శించుకుని హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లారు భక్తులు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్ర విమాన వాహన సేవను అత్యంత వేడుకగా నిర్వహించారు. పాలసముద్ర మథనంలో వెలువడిన విషాన్ని హరుడు హరించి సకల లోకాలను కాపాడిన ఆనందోత్సాహంతో ఇంద్రాది దేవతల ఆధ్వర్యంలో పరమేశ్వరుని ఇంద్ర విమానంలో ఉంచి సకల లోకాల్లో జయ జయధ్వానాలు చేస్తూ ఊరేగించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఇంద్ర విమాన వాహక సేవను నిర్వహిస్తారు. ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో ఇంద్ర విమాన సేవను చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట అలంకారాలు చేసి మేళతాళాలతో తీసుకువచ్చారు. స్వామివారిని విమానంలో, అమ్మవారిని చప్పరంలో ఉంచి విశేష హారతులు సమర్పించి గ్రామోత్సవం చేపట్టారు. మహాశివరాత్రి పర్వదినానికి అశేషంగా తరలివచ్చిన భక్తులు విమానంలో దర్శించుకుంటూ హరహర మహాదేవ శంభోశంకర అంటూ భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. ఈ విశేషోత్సవంలో శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి, ఆలయ ఈవో నాగేశ్వరరావు, అంజూరు శ్రీనివాసులు ప్రముఖులు పాల్గొన్నారు.